Hi friends, welcome to our channel. నేను మీ తేజస్విని. ఈరోజు నేను మీకు mushroom biryani ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ రైస్ తీసుకొని బాగా కడగాలండి. టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఇది నార్మల్ రైస్తో అయినా చేయొచ్చు, నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇలా బాగా కడిగాక మళ్ళీ వాటర్ పోసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి. తర్వాత ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ mushroom తీసుకొని వాటర్లో వేసి బాగా క్లీన్ చేసుకోవాలండి. మట్టి అంతా పోవాలి, నీట్గా ఒక్కొక్కటి క్లీన్ చేసుకోవాలి. అలా వన్ ఆర్ టూ టైమ్స్ బాగా వాష్ చేయాలి. తర్వాత mushroom కి పైన లేయర్ బ్లాక్గా ఉంది కదా, అది రిమూవ్ చేసే చేయాలి. మనం చేత్తో ఇలా చూపిస్తున్నా కదండి, అలా అంటే వచ్చేస్తుంది. తర్వాత వీటిని కట్ చేద్దాము. వీటిని కొంచెం పెద్ద సైజులోనే కట్ చేయండి, ఇవి ఉడికేసరికి బాగా చిన్నగా అవుతాయి. సో కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకోండి. ఇలా కట్ చేశాక వీటిని సాల్ట్ వాటర్లో వేయండి, అప్పుడే బ్లాక్గా అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు బిర్యానీ స్పైసెస్ అండి. పట్టా, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు, స్టార్ అయిన షాజీరా, జాపత్రి ఇవి తీసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక two tablespoons oil, one tablespoon ghee తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ స్పైసెస్ అన్నీ తీసుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై అయ్యాక వన్ కప్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకుందాము. ఆ క్లిప్ మిస్ అయిందండి. ఆనియన్ ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగా బిర్యానీ టేస్ట్ బాగుంటుంది. ఆనియన్ ఫ్రై అయ్యాక ఒక మూడు పచ్చిమిర్చి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అవి కూడా బాగా ఫ్రై చేయాలండి. ఆయిల్లో బాగా ఫ్రై అయితే పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయాలి. ఇవి కూడా ఫ్రై అయ్యాక ఇప్పుడు టొమాటోస్ ఒక చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అవి కూడా యాడ్ చేసుకోవాలండి. టొమాటో అనేది బాగా ఫ్రై అయ్యి సాఫ్ట్ అవుతుంది, అప్పటి వరకు ఫ్రై చేయాలండి. తర్వాత మనము కొత్తిమీర, పుదీనా వేసుకోవాలండి. చూడండి, ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలండి ఆయిల్లో. ఇప్పుడు మనము కొంచెం పసుపు, ఉప్పు, అలాగే కారం ఒక వన్ టేబుల్ స్పూన్ కారం, తగినంత కారం వేసుకొని గరం మసాలా హాఫ్ టేబుల్ స్పూన్, అలాగే ధనియాల పొడి వన్ టేబుల్ స్పూన్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. వీటిలన్నిటిని మసాలాలన్నీ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. తర్వాత మనము కట్ చేసుకున్న మష్రూమ్స్ వేసుకోవాలండి. ఈ బాగా వేసుకున్నాక బాగా మిక్స్ చేసి మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలండి. అలా మగ్గితే మనకి mushroom అనేది కొంచెం బాయిల్ అవుతుంది, ఉప్పు కారం అది బాగా పడుతుంది. మనం మధ్య మధ్యలో తీసి మూత తీసి ఫ్రై చేయాలండి, లేదంటే అడుగంటుతుంది. చూడండి, ఇలా మళ్ళీ మూత పెట్టి కాసేపు ఉడకనివ్వాలి వీటిల్ని. ఇప్పుడు మనము ఈ ఆయిల్ అనేది పైన మనకి తేలుతుంది కదండి, అట్లా అంతవరకు ఉడకాలి మసాలా అనేది. ఇప్పుడు మనము ఈ మష్రూమ్స్ అవన్నీ బాగా ఫ్రై అయ్యాక నానబెట్టిన రైస్ వేసి స్లోగా కలుపుకోవాలండి. మనకి బియ్యం విరిగిపోతుంది ఫాస్ట్గా కలిపితే, సో స్లోగా కలపాలి. ఇప్పుడు వాటర్ వేసుకోవాలండి. నేను వన్ గ్లాస్కి one and half glass water వేసుకున్నాను.
వాటర్ వేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. మళ్ళీ తర్వాత పైన కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. ఒకసారి సాల్ట్ టేస్ట్ చూసుకోవాలండి. సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవాలి. కొత్తిమీర పుదీనా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పైన కొంచెం ఒక స్పూన్ గీ వేసుకోండి, నెయ్యి. దానివల్ల మనకి టేస్ట్ బాగుంటుంది లాస్ట్లో గీ వేసినందువల్ల. మూత పెట్టి హై ఫ్లేమ్ మీద ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ ఉంచాలండి. తర్వాత ఒక సెవెన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచాలి. ఫస్ట్ హై హై ఫ్లేమ్లో ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ ఉంచాలి. తర్వాత సెవెన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచాలి. ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ చాలా బాగుంటుందండి. రైస్ అది మంచిగా కుక్ అవుతుంది. వాటర్ చెమ్మ అనేది లేకుండా బాగుంటుంది పొడి పొడిగా రైసు. చూడండి, వేడి వేడి mushroom biryani రెడీ. చాలా బాగుంటుందండి టేస్ట్. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.